ఈరోజు మా ఇంట్లో నేను పప్పుచారు చేస్తున్నా. పప్పుచారు చేయడానికి కావాల్సినవి ఓ రెండు టమాటాలు తీసుకున్నా, ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిగడ్డ, కరివేపాకు, వెల్ వెల్లిగడ్డ, అల్లము, ఒక కప్పు కందిపప్పు తీసుకున్నా. పల్లెటూరులో ఏ విధంగా చేస్తారో పప్పుచారు చూద్దాము. ఇప్పుడు పప్పు వేస్తున్నా. ఇందులో పప్పు, కందిపప్పు, తర్వాత కరివేపాకు వేస్తున్నా, కరివేపాకు, తర్వాత వెల్లుల్లి వేస్తున్నా. వెల్లుల్లి కూడా అట్లనే వేస్తే ఉడుకుతాయి అన్నట్టు. వెల్లుల్లి వేసిన, టమాటాలు వేస్తున్నా, రెండు టమాటాలు. ఇది మిరపకాయలు ఉన్నాయి కదా, చిన్న చిన్న చేసి వేస్తున్నా, అవే ఉడుకుతాయి. పచ్చిమిరపకాయలు, మిరపకాయలు వేస్తున్నా. ఈ అల్లం ఉంది కదా, ఈ అల్లంని కూడా చిన్న చిన్న చేసి ఈ విధంగా వేస్తున్నా. అల్లము, మిరపకాయలు, వాటర్ పోస్తున్నట్టుగా. కొంచెం పసుపు వేస్తున్నా, పసుపు కొంచెం ఒక చిటికెడు ఉప్పు వేస్తున్నా, ఒక స్పూను. ఉడకబెడు ఇది పెట్టి కుక్కర్ పెట్టి మూత పెట్టి ఉడకబెడుతున్నా. ఒక మూడు విజిల్లు అయితే ఉడుకుతుంది ఇది. మూడు విజిల్లు ఉడకబెడదాము. కింది పప్పు రుబ్బుతున్నా, పప్పు రుబ్బి తాలిపేసుకుందాము. ఈ విధంగా చూడండి, మూడు విజిల్లకే ఉడికింది పప్పు. దీన్ని తాళ రుద్దుతున్నా అన్నట్టు. పప్పు రుబ్బుతున్నా. అయితే మనకు నిమ్మకాయలు ఎప్పటికి కావు కదా, నిమ్మకాయలు అయినప్పుడు సీజన్లో నిమ్మకాయలు తీసుకొని కట్ చేసి మనము ఒక రెండు రోజులు ఎండకెట్టి మళ్ళీ రసము పచ్చ పచ్చలు సపరేట్గా ఎండకెట్టిన తర్వాత మళ్ళీ రెండు రోజుల తర్వాత ఇవి కలపాలి. కలిపి ఇట్లా నిమ్మ ఇందులో కొంచెం ఉప్పు పసుపు కలిపి మనం ఇలా నిల్వ పెట్టుకోవాలన్నట్టు. అండ్ నిల్వ పెట్టుకుంటే మనం పప్పుచారు చేసినప్పుడు చింతపండుకు బదులుగా ఈ ఇది వేస్తాను అన్నట్టు. నేను ఈ నిల్వ చేసుకున్నటువంటి నిమ్మకాయ రసం ఉంది కదా, చింతపండుకు బదులుగా ఇది వేస్తాను నిమ్మకాయ. ఎందుకు అంటే చింతపండు తింటే ఏమవుతుందంటే ఒళ్ళు నొప్పులు వస్తాయి. అందుకోసం నేను ఏం చేస్తాను అంటే నిమ్మకాయలు ఉన్నప్పుడే ఇలా నిల్వ పెట్టుకుంటా. దీన్ని తీసుకొని ఇప్పుడు చింతపండు లాగా వేస్తున్నాడు పులుపు కోసము.
ఇలా తీసుకున్నా సరిపోతుంది, కొంచెం వేస్తే సరిపోతుంది. దీన్ని ఇట్లా తీసుకుంటున్నా. ఇప్పుడు పులుపు మస్తు పులుపు ఉంటుంది. పోస్తుందా? ఇది నిమ్మకాయ పప్పు తాలిపేస్తున్నా, పప్పు చారుని తాలిపేస్తున్నా. నూనె పోసిన అందులో ఆల్రెడీ. కొంచెం ఆఫ్ చేయి. జీలకర్ర వేస్తున్నా, జీలకర్ర, ఉల్లిగడ్డ వేస్తున్నా, ఉల్లిగడ్డ, వెల్లుల్లి వేస్తున్నా, వెల్లుల్లి కొంచెం ఉప్పు వేస్తున్నా, కొంచెం ఉప్పు. ఇక్కడ కొన్ని ఆవాలు వేస్తున్నా, ఆవాలు, ఉల్లిగడ్డ తాలింపు ఉడికింది, తాలింపు వేస్తున్న పప్పు బంద్ చేసి ఇక్కడ పప్పుచారు మసలు పెట్టిన, ఇది కూడా ఉడికింది, వేడైంది. పప్పుచారు పప్పుచారు రెడీ. పప్పుచారు అయింది. టేస్ట్ చూద్దాం ఇక. పప్పుచారు టేస్ట్ చేద్దాము. దీనికి పప్పుచారుకు రవ్వతో చేసిన పాపడాలు పెట్టుకొని తింటే కాంబినేషన్ బాగుంటుంది. పప్పుచారు టేస్ట్ చూద్దాము. మస్తు టేస్ట్ అయింది. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పప్పుచారు అయితే టేస్ట్ సూపర్ అయిందండి. ట్రై చేయండి మీరు కూడా.